మంచిగా అనిపించినాయి.
ఓకే.
అదే శశిధర్ రెడ్డి గారు లాస్ట్ సమ్మర్ లో నాకు కాల్ చేసి మన మా ప్లాసిల్ కంపెనీదే సీడ్ బూస్ట్ అనేది ఒకటి ప్రోడక్ట్ రిలీజ్ చేసామండి.
ఓకే. ఓకే.
ఇది సీడ్ కలుపుకుంటే సీడ్ జర్మినేషన్ తో పాటు సీడ్ దాని
మొక్కకి సీడ్ ట్రీట్మెంట్ చేయడం వల్ల ముప్పై రోజుల ఓకే.
సీడ్ ట్రీట్మెంట్ చేయడం వల్ల వ్యాధి నిరోధక శక్తిని మొక్క మొక్కలు పెంచుకోవడం ద్వారా మొక్క వ్యాధికి గురి కాకుండా కుళ్ళు వేరు కుళ్ళు కానీ కాండం కుళ్ళు రాకుండా ఆరోగ్యంగా ఉంటుందని చెప్పారు చెప్పడం జరిగింది.
ఓకే. ఆరో ఆరోగ్యంగా.
అదేవిధంగా నేను మా నర్సరీకి నేను సీడ్ బూస్ట్ బుక్ చేసి అది మిరప విత్తనాలు కలిపి ప్లాంటేషన్ చేయడం జరిగింది ట్రైల్లో.
ఓకే.
వారు చెప్పిన విధంగానే మేము మాకు గత సంవత్సరం ఈ జర్మినేషన్ అనేది ట్రైల్లో ఒక ట్రేకి వచ్చేసి పది పదిహేను మొక్కలు లెస్ అయ్యాయి.
ఉమ్.
ఈ సీడ్ బూస్ట్ వాడటం వల్ల కనీసం రెండు మూడు మొక్కలు కూడా చూస్తూనే ఉన్నారు మీ ట్రేలు.
ఓకే. ఉమ్.
ట్రే నిండా తొంభై ఎనిమిది హోల్స్ ఉంటాయి ట్రేకి.
ఓకే.
తొంభై ఆరు, తొంభై ఐదు, తొంభై నాలుగు ప్రతి ట్రేలో కూడా రెండు మూడు మొక్కల కన్నా ఎక్కువ పోలేదు.
ఓకే. ఓకే.
తర్వాత మొక్క పెరగ మేము ఏ విధమైన ఎరువులు దీనికి మేము ఏం చేసామంటే ఈ కోకోపిట్కి కూడా సిలికాన్ వాడటం జరిగింది.
ఓకే.
తద్వారా దీనికి అసలు ఎటువంటి ఫెర్టిలైజర్ కానీ మందులు పోయటం కానీ జరగలేదు. ఆ అలా ఉండటం వల్ల మొక్క దృఢంగా ఉండటం వల్ల చేలో వేసుకుంటే ఒక్క మొక్క చేలో ఎకరానికి వచ్చేసి వంద నుంచి నూట యాభై మొక్కలు కూడా చనిపోకుండా మంచిగా ఉన్నాయి మొక్క.
ఓకే.
మా దగ్గర తీసుకెళ్ళిన రైతులు నర్సరీలు ఉన్నారు.
ఓకే.
చాలా అద్భుతంగా ఉంది సీడ్ బూస్ట్ కానీ.